ఈ శారీ చూడండి చాలా మెత్తగా అయితే ఉంది, కానీ నాకైతే అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఏదైనా కానీ శారీ కొనుక్కుంటే శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ వస్తే బాగుంటుందండి. ఇక్కడ చూడండి బార్డర్ ఏమో బాగుంది, కానీ బార్డర్ లెక్కనే జాకెట్ వచ్చింటే బాగుండు, కానీ కొంగులోకి వచ్చింది అనమాట. కొంగు ఏం కనిపిస్తుందండి, బ్యాక్ సైడ్ కొద్దిగా ఉంటది అంతే, అంటే కింద కొద్దిగా వచ్చింది అనమాట కొంగుకు. సో అదే కలర్ లోనే బ్లౌజ్ కూడా వచ్చింది. నాకు అస్సలు నచ్చలేదు. చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఇది కొంగు అనమాట. కొంగు కలర్ పింక్, లైట్ పింక్. అలాగే ఇక్కడ బార్డర్ చూడండి బాగా అంతా నిండు కలర్ లో బాగా వచ్చింది అనమాట. వైలెట్ కలర్ మాదిరిగా కానొస్తుంది, బాగుంది. శారీ మొత్తం టోటల్ గా అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంది, చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ చూసుకుంటేనేమో కొంగు లెక్కనే వచ్చేసింది అనమాట. సో నాకు అస్సలు ఇట్లా వస్తే అసలు నచ్చదండి. అందుకోసం వచ్చేసి మనం మ్యాచింగ్ అయ్యేలాగా, అందులో అసలు సెట్టింగే లేదు. చూస్తున్నారు కదా ఈ శారీకి ఈ బ్లౌజ్ కి అసలు సెట్టింగ్ అనేది లేదు. సో అందుకోసం వచ్చేసి డిజైన్ అయితే పెడుతున్నాను. వీళ్ళైతే డిజైన్లు అయితే ఎక్కువ తొడగరండి. ఏంటంటే నేను చెప్పాను అనమాట, కొంచెం డిజైన్స్ పెట్టించుకో, సింపుల్ గానే పెడతాను, అందులో ఇది ఫాస్ట్ కుట్టాల్సినది అనమాట. సో సింపుల్ గానే సింపుల్ డిజైన్ పెడతాను, అలాగే నువ్వు వేసుకో తగ్గట్టుగానే పెడతాను అనేసి అయితే చెప్పాను. సో అలాగే చేతులకు కూడా ఈ శారీలో క్లాత్ అయితే వేస్తాను అనేసి చెప్పాను అనమాట. సో ఓకే అక్క పెట్టేసేయండి, కానీ ఎక్కువ డిజైన్ అయితే నెక్కుకి ఎక్కువ డిజైన్ అయితే పెట్టొద్దు, హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి చేతులు అయితే పెట్టమని తనే చెప్పింది అనమాట. సో శారీలో క్లాత్ వేస్తా అంటే సరే ఓకే అక్క అనేసి చెప్పింది. సో చూడండి ఈ డిజైన్ అయితే ఇలా సింపుల్ గా అయితే పెట్టేశాను. చూసారు కదా, ఈ డిజైన్ అయితే చాలా తొందరగా అయితే కుట్టుకోవచ్చు అని మన ఛానల్లో షార్ట్ వీడియోస్లలో ఈ డిజైన్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే చూడండి, చాలా సింపుల్ గా అయితే కుట్టుకోవచ్చు, తొందరగా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా తొందరగా అయితే అయిపోయింది. సో చూసారు కదా, శారీ అయితే కనుక చాలా మెత్తగా ఉందండి, మళ్ళీ పేరు పెట్టడానికి అయితే లేదు శారీకి. కానీ ఇట్లా శారీలో కొంగులోకి బ్లౌజ్ వచ్చిందనమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది, నాకైతే అట్లా ఇష్టం ఉండదు అనమాట. కొంగులోకి వచ్చినటువంటి జాకెట్లకు నేను ఖచ్చితంగా డిజైన్స్ అయితే పెడతాను, ఎందుకంటే సెట్ అవ్వాలనేసి. మీరు కూడా ఒకసారి ఈ ఐడియా మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, డిజైన్స్ పెట్టడానికి ట్రై చేయండి. కానీ డిజైన్స్ తొడిగే వాళ్ళు తొడగని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మాత్రం మనం ఏం చేయలేము. వాళ్ళకి ఇష్టపడే వాళ్ళు తెచ్చుకుంటారు కాబట్టి మనం ఏం చేయలేము అనమాట. నేనైతే వీళ్ళకి చెప్పాను, వీళ్ళకు వీళ్ళు కొనుక్కోలేదనమాట. వేరే వాళ్ళు పసుపు కుంకుమ తెచ్చింటే అది ఇంకా పక్కన వేయలేక నాకు వచ్చి అడిగింది, ఒక్క బ్లౌజ్ తీసేసి నేను నార్మల్గా వేరే బ్లౌజ్ కొనుక్కుంటానంటే వద్దులే ఎందుకు కొనుక్కోవాలి, నేను సెట్ అయ్యేటట్టుగా కొంచెం సింపుల్గా డిజైన్ పెడతా అనేసి చెప్పాను. ఇలా కుట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.